Operation Sindoor పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల మీదే ఇప్పటి వరకు దాడులు జరిగాయి. కానీ పాకిస్తాన్ ఏం చేస్తుందంటే మన దేశ పౌరుల మీద దాడులు చేయటం మొదలుపెట్టింది. అందుకే తిరిగి పాకిస్తాన్ మీద, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రధాన నగరాల మీద భారతదేశం దాడులు చేయటం మొదలుపెట్టింది. అది కూడా జనావాసాలు లేని చోట, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రధాన కట్టడాలు ఏవైతే ఉన్నాయో, స్టేడియంలు, పోర్ట్లు, వాటికి సంబంధించినటువంటి ప్లేసుల్లోనే దాడి చేసుకుంటూ వచ్చింది. ఇంకా ఇది కంటిన్యూ చేస్తాము, మీ పౌరుల్ని ఇంకా ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడదామని తోక ఊపితే, తోకే కాదు తల కూడా కట్ చేయటానికి భారతదేశం చాలా సంసిద్ధంగా ఉంది. ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మనం వదిలేసినటువంటి POK, పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా తిరిగి స్వాధీనం చేసుకునే దశగా భారత ఆర్మీ మున్ముందుకు వెళుతుంది. పీఓకేలో ఒక పక్క పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళని దడపుట్టిస్తూనే ఇంకొక పక్క టెర్రరిస్టులకు స్థావరాలుగా నిలవుగా ఉండేటువంటి పీఓకేని కూడా తుడిచిపెట్టేసి వాళ్ళ తాలూకా మూలాలతో సహా వాళ్ళ రక్తంతోనే కడిగి తిరిగి భారత్లో చేర్చుకునేందుకు ఊవిళ్ళూరుతోంది మన భారత ఆర్మీ. ఆ దశగా ముందుకు వెళుతూనే ఒక పక్క ఇటు సమాధానం ఇస్తూనే ఇంకొక పక్క తిరిగి స్వాధీనం చేసుకునే దశగా మన ఆర్మీ వెళుతుంది. గట్టిగా మాట్లాడితే ఇంకొక రోజు, కరెక్ట్గా ఒక్క రోజు కనుక మనతో మనం యుద్ధం చేస్తే, వాళ్ళు మనతో ఒక రోజు కాదు ఒక గంట కూడా యుద్ధం చేసేటువంటి పరిస్థితి లేదు పాకిస్తాన్కి. కానీ మనం ఒక్కరోజు మనది కాదు అనుకుని యుద్ధం చేస్తే పాకిస్తాన్ని కూడా తీసేసుకునేటువంటి సత్తా మన ఇండియన్ ఆర్మీ దగ్గర ఉంది. జస్ట్ శాంపుల్ మాత్రమే ఇప్పటి వరకు చూశారు. కంటిన్యూగా ఒక గంట పాటు కూడా పాకిస్తాన్ ఇండియా మీద కంటిన్యూగా యుద్ధం చేసేటువంటి దమ్ము ధైర్యం లేని దద్దమ్మ పాకిస్తాన్. దొంగదారుల్లో తప్ప నిజాయితీగా మన ఆర్మీతో, మన ఆర్మీ సైనికులతో యుద్ధం చేసి గెలిచేటువంటి సత్తా ఏ ఏ కోసానా కూడా లేనటువంటి పాకిస్తాన్ పిరికి చర్యలతోనే కొంత ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి తప్ప ధైర్యంగా ముందుకు వచ్చి చేస్తున్నటువంటిది లేదు. ఇప్పటి వరకు ఎన్నో దాడులు భారతదేశంలో గూగుల్ చాట్ నుంచి ముంబై, అటు ఢిల్లీ అనేక ప్లేసుల్లో దాడి చేసుకుంటూ వచ్చిందంటే ఇవన్నీ కూడా దొంగ దెబ్బలే. ధైర్యంగా ముందుకొచ్చి ఎదురుగా మన ఆర్మీతో కానీ ఇంకొకరితో కానీ ధైర్యంగా పోరాటం చేసేటువంటి సత్తా లేదు. అందుకే సామాన్యులు, అమాయక ప్రజల మీద, చేతుల్లో ఎటువంటి ఆయుధాలు లేని వాళ్ళ మీదే వీళ్ళ ప్ర ప్రతాపం చూపించగలుగుతారు. అంతకు మించి చేయగలిగేటువంటి దమ్ము, ధైర్యం, సత్తా లేనటువంటి చచ్చు వెధవలు వీళ్ళందరూ కూడా.
వేస్ట్ నిజంగా చెప్పాలంటే. అంత ధైర్యం లేని వాళ్ళు మీరేం మాట్లాడతారా? పార్లమెంట్లో కూర్చుని సొల్లు వాగుడు తప్ప భారతదేశాన్ని వేసేస్తాం, అయోధ్య రామ మందిరంలో తీసేసి మా పా మా పాక్ ఆర్మీతో ఏంటి మసీదు కట్టించేసుకుంటాం అని చెప్తున్నారు. ఇప్పుడు అదే పార్లమెంట్లో ఒక్కొక్కడు ఏడుస్తున్నారు, అయ్యా పాకిస్తాన్ వదిలేయండి, ప్రపంచ దేశాలు శాంతిని కోరుకోండి, వెళ్ళి ఇండియాతో మాట్లాడండి, ఇండియాని పాకిస్తాన్ని వదిలేయమని చెప్పండి అని చెప్పి కాళ్ళు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి చేస్తున్నారు. టీవీ ఛానల్లో పాకిస్తాన్కి సంబంధించినటువంటి యాంకర్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి గతంలో చూసుకుంటే ఇప్పుడు దయచేసి వదిలేయండి, పాకిస్తాన్ని వదిలేయండి, ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని వదిలేయండి, ఏం జరుగుతుందో ఏమవుతుందో తెలియట్లేదు, కనీసం మనుషులుగా అయినా సరే బ్రతికుంటాం, మమ్మల్ని వదిలేయండి అని. ఎస్, మిమ్మల్ని వదిలేస్తాం. మీలో ఉన్నటువంటి ఉగ్రవాద లక్షణాలను మీరు చంపుకుంటే వదిలేస్తాం. మిగతా దేశాల్లాగా అందరిలాగా మీ బ్రతుకు తెరువు మీరు కోరుకుంటూ బ్రతికితే డెఫినెట్గా ఏ దేశమైనా సరే మిమ్మల్ని వదిలేస్తుంది. మీ జీవనోపదా జీవనోపాధి కోసం, మీ దేశం అభివృద్ధి కోసం, మీ అభివృద్ధి కోసం మీరు కష్టపడి పని చేస్తే ఏ దేశం కూడా మీ వంక చూడదు. కానీ మీరు మాత్రం శత్రుమూకల్ని, ఉగ్రమూకల్ని, ఉగ్రవాద లక్షణాలని పుట్టించి పెంచి పోషించి ఇతర దేశాల మీద వదిలేస్తే ఎందుకు వదిలేయాలి? ఆ లక్షణాలను కూడా చంపేయాలి. ఆ వాళ్ళకి సహకరిస్తున్నటువంటి వాళ్ళ ఆలోచనలు కలిగినటువంటి మీలాంటి వ్యక్తులను ఈ దేశం, ఆ దేశాన్ని ఈ ప్రపంచం నుంచి ఎరైజ్ చేసేయాలి. ఇదే సరైన సమయం. ఒక పక్క బలిస్తానికి సంబంధించినటువంటి వేర్పాటువాదులు ఇండియాని సహాయం కోరుతున్నారు. ఇదే సరైన సమయం, పాకిస్తాన్ని మొత్తాన్ని మేము స్వాధీనం చేసుకుంటాం, మీ కాళ్ళ కింద పడుంటాం అని చెప్పి మాకు మిసైల్స్ ఇవ్వండి, ఆయుధాలు ఇవ్వండి అని కోరుకుంటుంది. ఇస్తే మీ పరిస్థితి ఏంటి? కానీ ఇండియా అలా చేయదు. ఇండియా ధర్మంతో నిలబడినటువంటి దేశం, ధర్మం మీద నిలబడినటువంటి దేశం, ధర్మం కోసం పోరాడేటువంటి దేశం, ధర్మాన్ని ఈ ప్రపంచానికి బోధించినటువంటి దేశం. అలాంటి దేశంలో ఒక నారీ శక్తి ఎలా ఉంటుందో జస్ట్ శాంపుల్ ఒక మన సోఫియా ఖురేషి ఒక ముస్లిం మహిళగా ధర్మం వైపు నిలబడితే, ఖురాను ధర్మం వైపు నిలబడమని చెబితే ఏ రకంగా సోఫియా ఖురేషి ముందుకొచ్చి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రమూకల్ని తుదిముట్టించిందో మీరు ఆ చూసుకోండి. ఒక ఖలిస్తాన్ వ్యాపారవాదులతో సింగుల్లో కొంతమంది వ్యతిరేక భావ భావజాలాన్ని నింపుతున్నటువంటి ఖలిస్తాన్ వేర్పాటువాదుల నుంచి ఒక విముఖ సింగుని చూసుకోండి. భారతదేశం ఒక మహిళలకి సింగులకి, ముస్లింలకి, క్రిస్టియన్లకి, హిందువులకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో, వాళ్ళని ఎంత ఉన్నత స్థాయికి స్థితికి తీసుకువెళుతుందో, మన భారతదేశంలో పుట్టి పెరిగి ఇక్కడ నీరు తాగి ఇక్కడ ఉప్పు తిని ఇక్కడ తిండి తిన్న ఏ మహిళ అయినా సరే ఏ స్థాయిలో విజృంభిస్తుందో, ఆది పరాశక్తిగా మారి శత్రుమూకల్ని చీల్చి చెండాడుతుందో, వెతికి వెతికి వేటాడి మరీ మిమ్మల్ని ఇంట్లో ఉన్నా సరే వెతికి చంపుతున్నారో ఆలోచించండి. ఇది మా భారతదేశ నారీ శక్తి అంటే, ఇది మా ధర్మం తాలూకా శక్తి అంటే. ఇది హిందూ ధర్మం కావచ్చు, ఇది ముస్లిం ధర్మం కావచ్చు, క్రిస్టియన్ ధర్మం కావచ్చు, ధర్మం ఒకటే. ఆ ధర్మం కోసం నిలబడుతుంది భారతదేశం, ఆ ధర్మం కోసం పోరాడుతుంది భారతదేశం. అలాంటి వ్యక్తుల కోసమే ఈ భారతదేశం బ్రతుకుతుంది, ఈ భారతదేశం ఉంటుంది. ధర్మాన్ని చంపడం అంత ఈజీ కాదు, ధర్మాన్ని ఆపివేయాలనుకోవటం అంత ఈజీ కాదు. అది జస్ట్ శాంపుల్ మాత్రమే. మీరు చులకనగా చూసేటువంటి ఆడవాళ్లను ఇదో ఈరోజు అదే ఆడవాళ్ళు మీ మీదకు వస్తే మీ పరిస్థితి ఏంటో చూసుకోండి. పెహల్గాం దాడిలో ఒక మహిళ నా భర్తను చంపేశారు, నన్ను కూడా చంపు అంటే వెళ్ళి మో మోదీతో చెప్పుకో అన్నావు కదా. మోదీతో చెప్పుకుంటే ఆ ఆడవాళ్ళని అంత చులకనగా చూసినటువంటి ఆ టెర్రరిస్టులకు సమాధానం చెప్పిరండి అమ్మా అని చెప్పి ఇంకొక ఇద్దరు నారీమణుల్ని మీ దేశం మీదకి జస్ట్ చూసిరండి అమ్మా అంటే హనుమంతుడిలాగా కాల్చి వచ్చి దహనం చేసి వచ్చినటువంటి మా వీరనారీలను చూస్తే ఒన్నులో వణుకు పుట్టేలా చేస్తుంది. ఇది ఏ దేశానికైనా సరే. స్త్రీ శక్తి అంటే ఏంటి, నారీ శక్తి అంటే ఏంటి, వాళ్ళు ఆది పరాశక్తులుగా మారితే మార్చగలిగే సత్తా ఇక్కడున్న భూమి మీద, ఇక్కడ ఉన్నటువంటి నీటిలో ఉంది ఆ దమ్ము. అది తాగి తిని పెరిగినటువంటి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో ఈరోజు పాకిస్తాన్ చెవి చూస్తుంది, మిగతా దేశాలన్నీ కూడా జాగ్రత్తగా గమనిస్తున్నాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని భారతదేశం వైపు ఆడవాళ్ళని తక్కువ అంచనా వేస్తే ఏ రకంగా ఉంటుందో ప్రపంచానికి పరిచయం చేస్తున్నటువంటి వాళ్ళ నారీమణులు మీరు చూడండి. అంతే తప్ప పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగితే ఇది రిపీట్ అయితే అవసరమైతే పాకిస్తాన్ అనే పేరు కూడా లేకుండా తిరిగి ఒకప్పటి అఖండ భారతదేశాన్ని చూడటానికి ఎటువంటి సందేహం లేదు. పాకిస్తాన్ ఒకదానికే కాదు, పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్కి కూడా ఒక బలమైనటువంటి హెచ్చరిక పంపించారు. మాట్లాడితే తోక ఊపుళ్ళు కాదు, రా దమ్ముంటే అని చెప్పి ఒక బలమైనటువంటి సంకేతాన్ని పంపించారు. అంతేకాదు, ఇండియాలో ఉంటూ ఇక్కడ గాలి పీల్చి ఇక్కడ తిండి తిన్న కొంతమంది సైకో టెర్రరిస్టుల లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు కూడా బలమైన హెచ్చరిక పంపించింది. ఉంటే ఉండండి, అన్నీ మూసుకొని ఇక్కడ తిండి తింటూ ఇక్కడ సినిమాలు చూసి మీ సినిమాలు చూసి డబ్బులు పడేస్తే ఈ స్థాయికి ఎదిగి తిరిగి మా మీదే మురుగుతామంటే ఊరుకోరు ప్రకాష్ రాజ్. జస్ట్ ఆస్కింగ్ ప్రకాష్ రాజ్ లాంటి సైకోలకు, ఎవరో ఒక కేరళలో ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉండేటువంటి ఒక మహిళకు, ఇంకొక జర్నలిస్ట్ ముసుగులో ఉండేటువంటి ఇంకొక వ్యక్తులకు, ఎంతోమంది పదిహేను నిమిషాలు ఇస్తే మొత్తం హిందువుల్నే లేపేస్తామని మొరిగేటువంటి అసదుద్దీన్ ఓవైసీ లాంటి వ్యక్తులకు చూసి నేర్చుకోండి. ఈ దేశం మహిళలకు, ముస్లింలకు, క్రైస్తవులకు, హిందువులకు ఎంతటి ఇంపార్టెన్స్ ఇస్తుందో చూసుకోండి. ఏ దేశంలో అయినా సరే తలాక్ అని చెప్తే ముస్లిం మహిళలు రోడ్డును పడిపోవాల్సిందే. కానీ ఇండియాలో అలాంటిది లేకుండా చేసింది మన భారతదేశం, ముఖ్యంగా మోదీ గారి గవర్నమెంట్. అలా ఇక్కడ కుదరదు. మిగతా హిందువులు, క్రిస్టియన్లు ఎలాగో ముస్లిం మహిళలు కూడా అలాగే, వాళ్ళు కూడా మా ఆడపడుచులే, వాళ్ళకి అనేక హక్కులు ఉంటాయి, మీరు తలాక్ అని చెప్పి దుబ్బేస్తే కుదరదు అని చెప్పి చట్టాన్ని మీరు మీరు పెట్టుకున్నటువంటి చట్టాన్ని రద్దు చేసి ఇది భారతదేశ చట్టం ఒకటే ఉంటుంది, అందరికీ ఒకటే చట్టం అని తీసుకొచ్చింది. ప్రపంచంలో ఎక్కడా లేని వక్ఫ్ బిల్లు మీకు ఇక్కడ పెట్టించింది. ప్రపంచంలో ఎక్కడా ఏ దేశం, ఏ ముస్లిం కంట్రీ ఇవ్వనటువంటి అనేక అవకాశాలని భారతదేశం మీకు కల్పిస్తుంది. అది ఆలోచించుకోండి. ఈ దేశం తాలూకా ధర్మాన్ని, మీ ఖురాన్ తాలూకా ధర్మాన్ని మీరు తెలుసుకోండి. క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి ధర్మాన్ని తెలుసుకోండి. ఈ దేశం మీద, ఇతర మతాల మీద ద్వేషం పెంచేటువంటి కొంతమంది పాస్టర్ల రూపంలో పాస్టర్ ప్రవీణ్ పగడాలని ఆయన యాక్సిడెంట్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేద్దాం అనుకుంటున్నటువంటి సోకాల్డ్ టెర్రరిస్ట్ లక్షణాలు కలిగినటువంటి పాస్టర్ అజయ్ లాంటి వ్యక్తులు, లేకపోతే మాజీ ఎంపీ హర్షకుమార్ లాంటి వ్యక్తుల ఆలోచనల నుండి ఇకనైనా బయటకు రండి. అసలు సిసలైనటువంటి ధర్మం కలిగినటువంటి బైబుల్ని గుర్తించండి. ఇది ఈ దేశం, ఈ ధర్మం నేర్పించినటువంటి నేల. దీనికి మీరు కొత్తగా ఏదన్నా పరిచయం చేయాలి, ఈ దేశాన్ని నాశనం చేయాలనుకుంటే మీ పరిస్థితి ఏంటో కూడా ఆలోచించుకోండి. ఇది జస్ట్ పాకిస్తాన్ పరిస్థితే, రేపొద్దున మీకు కూడా వస్తుంది.